కుంకుమ విలేపనం సమర్పయామి. నారాయణాయ విద్మహే వాసుదేవ విష్ణు ప్రచోదయాత్. కుంకుమ విలేపనం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ధూపం చూపెట్టం. దశాంగులవేదం మనోహరం సుగంధ విలేపనం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఆ మంగళారతి ఇక్కడ ఇచ్చేసేయి, ఊరికే ముట్టించి ఇక్కడ ఇచ్చేసేయి. గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవింద అంటే గోవింద అనాలి. గోవిందా గోవిందా.
బాజా గట్టి పెట్టాలి. బాజా బాజా చప్పుడు చేయాలి.
భజంత్రీలు
పట్టుకొని నిలబడండి అట్లే. అనంతవేగ వేదాధ్యాయనే నమః. ఇదం దేవతాభ్యో నమః. ఓం హ్రీం నిత్యయమున స్వభావలావణ్య సౌజన్యమూర్తిన్యే నమః. స్వభావలావణ్యే నమః. పరమపురుషాత్మకే నమః. పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపనే నమః. యజమాసూరాభ్యో నమః. పరబ్రహ్మ గోత్రోద్భవాయ ఆదినారాయణ శరణప్రేం దేవశర్మణపుత్రాయ యజమాసూరా చతుర్సాగర పర్యంతం గోబ్రాహ్మణభ్య శుభం భవతు. నిత్యయవన స్వభావలావణ్య సుకుమారస్య లావణ్యస్య శంఖ చక్ర గదాధరాత్మకావరణ అచ్యుత గోత్రోద్భవస్య పరబ్రహ్మ గోత్రోద్భవాయ శ్రీ రంగనాథ స్వామిని వరాయ వృణీమహే వృణీతుం వరుశ్రీమస్య యజమాన శ్రీరాభ్యో నమః. శ్రీ గోదాదేవతాభ్యో నమః. సాలామృత సంవర్ణ అమృతాపర్ణదయాలు ప్రవణాదస్య సాలామృత గోత్రోద్భవ కాశవశ శర్మణ గోత్రే సాలామృత సౌవర్ణ అమృతాశ్రయారుక్ష పురవనాథ నమః. సాలామృత నమః. నిత్య యమున స్వభావ లావణ్య సుకుమారస్య వేదాంతోభ్య సాలామ సువర్ణ అన్నీ కూడా ఆయుధాలు ఉన్నాయి స్వామివారికి. అటువంటి ఆయుధాలతోని మనని రక్షిస్తున్నట్టు స్వామి ఇంకేం కావాలి? జగన్మాత జగత్కారణైనటువంటి ఆ అమ్మవారిని చక్కగా ఫోన్లో పెట్టి చూసుకున్నాడు. ఆ అమ్మాయిగా నిత్యం పోలిచ్చింది స్వామికి. తులసి కారణమోద్భవం, తులసి వనంలో పుట్టిన అమ్మ అయోనిజ. సీత ఏ విధంగా అయితే భూమి నుండి పుట్టిందో అమ్మవారు కూడా అయోనిజ. ఆ విధంగానే భూమి నుంచి ఉద్భవించాన. లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీ లక్ష్మీ కమలాలయ వసుమతే శ్రీరామ జగద్రక్షిణి కళ్యాణి సకలేశ్వరి సరసేజీం భాగ్య సుందాయిని శోభాంగిని విమలేశ్వరి నారాయణ శ్రీ సదే బాయాన్ భగవాన్ పురాణ పురుష సావధాన సుమూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన. వ్యాసో పరాసో సుకుమణి ప్లవరాగో విశ్వక్షేణ భీషణ హన్మా శ్రీ వైశో నారాయణ యాదవో యదో భాగవతోత్తమ ప్రతిం సమాయుక్తేర్మ పాయాన్నో భగవాన్ పురాణ సావధాన. నానావేద పురాణ విభవ శ్రీ పాంచరాత్ర శాస్త్రారుణే సమస్త బలే నమః. శ్రీ వైష్ణవాకే నమః. బౌద్ధ భాగవతోత్తమ సంశయమానాం హరిం పాయాన్న భగవాన్ పురుష పుర్యా సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీ. గట్టి మేళం. స్వామి వారి అమ్మవారి, అమ్మవారు స్వామి పెట్టేసేయండి. కాలమూర్తి సూర్యానాం నవానాం గ్రహాణమత్యంతానుకూలితాం తదేవ లగ్నం తారాబలం జ్యోత్యాం తదేవ లక్ష్మీ స్మరామి. గోవిందా.
భగవాన్ బంధువులారా, ఒక్కసారి మనం స్వామివారికి గోవిందనామం చెప్దాం. గోవిందా గోవింద అంటే నాభిలోంచి రావాలి, గోవింద అనాలి. గోవిందా గట్టిగా గోవిందా. అసలు పక్క మఠాల్లో కూడా ఏమనట్లేదు, గట్టిగా ఒకసారి అనండి, గోవిందా గోవిందా.
సరే, నువ్వైతే చేయి, తర్వాత పంపిద్దాం కదా.
శ్రీ రంగనాయకుల వారి గోవిందా గోవిందా.
వస్తున్నారు.
భగవాన్ బంధువులారా, మనకు నాభిలోంచి రావాలి, గట్టిగా లోపటి నుంచి రావాలి. అలా స్వామివారు పలుకుతారు. ఒకసారి ఒక్క మూడు సార్లు అనుకుందాం. గోవిందా గోవిందా గోవిందా.
ఇదం దేవతాభ్యో నమః. భూమినమకల్పతే నమః. భూమతే నమః. వర్ధవ విశ్వస్తే నమః. ఇదం దేవ వస్తుమాన దేవతాభ్యో నమః. సుశ్రీ వర్తమాన వ్యవహారిక చతుర్మాన ప్రభవాది షష్ఠే సంవత్సరాణం సుశ్రీ విశ్వాసనామ బృహస్పతి వాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ యజమానస్య దేవతాభ్యో నమః. అందరూ కూడా చెప్పండి అమ్మా. నానాయోనిషు జనిత్వా కేనా అక్కడ నీలాద్రివాసాయ నిత్య పరమ నిత్య మంగళం. గోవింద వెంకటరమణ గోవింద గోవింద. చదువుకుంటాం. ఓం తీసుకో, మూడు అందరూ చూపెట్టేసుకో, జనాన్ని చూపెట్టండి ఇట్లా.
ఆ విధంగా ఇప్పుడే టపటపా కొట్టడం కాదు, చెప్పినప్పుడే. అక్కడ నృత్యం వేస్తున్నప్పుడు చప్పట్లు కొట్టండి దానికి తగ్గట్టుగా. గోవిందా గోవిందా. చప్పట్లు మంచిగా కొట్టాలి. వైకుంఠానికి ఏం రావాలి మన చప్పట్లు, మన నేలబర్ర గ్రామంలో.
స్వామివారికి అమ్మవారికి నూతన వస్త్రములు ఇచ్చారు. వీరభద్ర సుదర్శన్ రెడ్డి భార్గవనాస్య మనోజ్ నామస్య గాయత్రి నామస్య జ్ఞానస్య శ్రీకృష్ణాస్య సకుటుంబానాం. ఇంకోరైనా మంగళాలు లేచి మంగళాలు పట్టుకోరమ్మా, పట్టుకోరు. మంగళాలు ఉన్నవారు పట్టుకొని పార్టీ.
దయచేసి అందరూ లేవద్దు. తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత అన్నదాన కార్యక్రమానికి వెళ్ళాలి. తీర్థ ప్రసాదాలు ఇక్కడ ఇస్తారు. మన ద్వారం దగ్గర ఇక్కడ కట్న కానుకలు ఇచ్చేవారు ఇక్కడ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ ఉన్నారు.